Welcome to agrimentor YouTube channel. మనం వరిలో సాధారణంగానే చాలా రకాల ఎరువులు చల్లడం జరుగుతుంది. అందులో ఎక్కువగా మనము రసాయన ఎరువులే చల్లుతాం. వీటితో మనకు లాభం ఎంత ఉంటుందో అలాగే అంతే నష్టం కూడా ఉంటుంది. ఇవి రసాయన ఎరువులు కాబట్టి వీటిలో ఉండే కొద్దిపాటి పోషకాలు మొక్కలకు విడుదల కాగా మిగతా వ్యర్థ పదార్థాలు భూమిలోనే ఉండిపోవడం జరుగుతుంది. ఈ వ్యర్థ పదార్థాలు రసాయన వ్యర్థ పదార్థాలు కావడంతో అంత తొందరగా భూమిలో కరగవు, నెలల పాటు అలాగే ఉంటాయి. అవి కరిగే లోపే మనం అంతలోపే ఇంకో రసాయన ఎరువులు వేస్తుంటాం పొలంలో. అలా ఒకటి ఒకటి పేరుకుపోవడంతో భూమి గట్టిపడుతుంది, సారం తగ్గిపోవడం, సారం కోల్పోవడం, గుల్లబారిపోవడం తగ్గడం జరుగుతుంది. అందుకే శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ అధికారులు 2-3 పంటలకు ఒకసారి పశువుల ఎరువులు మనం పొలంలో తోలించుకోవాలని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటి రైతులు అంత వీలు లేక రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం జరుగుతుంది. అలా వాడడం ద్వారా భూమిలో సారం తగ్గిపోయి మొక్కలకు అవసరమైన సరైన పోషకాలు అందడం లేదు. ఇప్పుడు ఈ వీడియోలో భూమిలో సారం పెంచి పోషకాలను పెంచి varilo adika pilukalu తెప్పించే మందు గురించి చూద్దాం. ఆ మందు వచ్చేసి మెరిట్. ఇది గంగోత్రి కంపెనీకి చెందిన ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇందులో పలు రకాల పోషకాలు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అవి వచ్చేసి amino acid, seaweed extract, humic acid మరియు అలాగే పల్విక్ యాసిడ్ ఇందులో గ్రాన్యువల్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ మందును మనం పొలంలో చల్లుకోవడం ద్వారా రెండు రకాల ఉపయోగాలు జరగడం జరుగుతుంది. ఒకటి, మనము ఈ భూమిలో మనకు సరైన సారంని మనము పెంచుకోవచ్చు. రెండోది, ఈ పలు రకాల న్యూట్రియంట్స్ ఈ మందుల ద్వారా మనకు varilo adika pilukalu ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎందుకనగా ఈ మందును మనము ఈ దంటు పోసే ముందు, ఈ పిలకలు వచ్చే ముందే వరిలో చల్లుకుంటాం కాబట్టి. మరియు అలాగే ఇది ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్, సేంద్రియ ఎరువులు. దీని ద్వారా భూమికి ఎలాంటి హాని ఉండదు. దీన్ని ఎప్పుడు చల్లుకోవాలో చూసినట్టయితే దీన్ని మనము వరి నాట్లు వేసే సమయంలో కానీ చల్లుకోవచ్చు. లేదా మనము ఒకవేళ అప్పుడు కుదరనట్లయితే వరి నాట్లు వేసిన 10 రోజుల లోపు కూడా దీన్ని మనము పొలంలో చల్లుకోవాలి. అలా చల్లుకున్నట్లయితే వరికి మొక్కకు కావాల్సిన పలు రకాల అన్ని రకాల మాక్రో మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకు అందడం జరుగుతుంది. అలా అందడం ద్వారా మొక్క హెల్తీగా పెరగడంతో పాటు ఆ దంటు కూడా బాగా పోయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మందు చాలా రోజుల వరకు నెమ్మది నెమ్మదిగా మొక్కకు కావాల్సిన పోషకాలను స్లోగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ మెరిట్ను, ఈ మందును మీరు వాడుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న కొన్ని రకాల పెస్టిసైడ్ షాపులో దొరుకుతుంది. ఒకవేళ దొరకనట్టయితే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా వాళ్ళు మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ మందును చల్లిన తర్వాత మనం పొలంలో ఎలాంటి గంట మందులు చల్లే అవసరం ఉండదు. ఎందుకంటే ఇది గంట మందులాగానే పనిచేస్తుంది. ఇది ఒక గంట మందు అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ మందు యొక్క డోస్ మరియు ప్రైస్ చూసినట్టయితే ఇది 20 కేజీల బస్తా ఒక ఎకరానికి సరిపోవడం జరుగుతుంది. దీని ధర వచ్చేసి 1440గా ఉండడం జరుగుతుంది. కావాలనుకుంటే ఈ మందును వారి website నుండి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దాని లింక్ డిస్క్రిప్షన్లో చూడండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.